యేసుక్రీస్తువా, మీకు స్తోత్రం కలుగునుగాక. ఏలైనా మీ తిరుసులేవ చేత లోకమును రక్షించితిరి. మహిమ ఘనత ప్రభావము గలవాడా, నా నోట నీ ఉంచిన వాక్కును నేను ప్రకటించుటకే నీ సహాయం అందించినందుకు మీకు వందనములు చెల్లిస్తున్నాను ప్రభు. పరిశుద్ధాత్మను అనుసరించేవారు పాపాత్మలు అయిన వారికి సహకరించరు. వారిచ్చే ధనము కొరకే పరిశుద్ధులను అవమానించరు. అందులోని బోధకులు గురుస్థానములో ఉన్నవారు నీచ స్త్రీలు ఇచ్చే ధనము కొరకు దైవాంశ సంభూతులైన వారిని అవమానించి పిశాచులకు దాసోహం అవుతారు కానీ మత గురువులుగా మనజాలలేరు. కుటుంబంలోని వ్యతిరేకమైన భక్తులకు వ్యతిరేకమైన వారు అటువంటి నీచ స్త్రీలు గురువులను సైతము ధనముతో కొని పరిశుద్ధులైన వారిని అవమానించుతున్నారు. గురువులైన వారు పరిశుద్ధులైన వారు ఇది గ్రహించగలరు.